ఏలూరు జిల్లాలో భారతీ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో అయ్యపరాజుగూడెంకి చెందిన వీరంకి ప్రవీణ్ అనే వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. మరో పది మందికి గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో పదిహేను మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తోంది. గాయపడ్డ వారికి స్థానిక ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలికి చేరుకుని క్షతగాత్రుల్ని పరామర్శించారు ఎమ్మెల్యే రోషన్ కుమార్. ఏలూరు నుంచి హైదరాబాద్కు వెళ్తోంది ఈ బస్సు. లింగపాలెం మండలం జాబిలి నగర్ దగ్గర ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదానికి ముందు ధర్మాజిగూడెంలో ఒక బైక్ ని కూడా ఈ బస్సు ఢీకొన్నట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాత వేగంగా వస్తూ టర్నింగ్ దగ్గర బోల్తా పడింది. ఇటీవల వరుస బస్సు ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో కనీస జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది డ్రైవర్లు అదే నిర్లక్ష్యాన్ని చూపిస్తూ ఇలాంటి ప్రమాదాలకి కారణమవుతున్నారు. ఏలూరు నుంచి మా ప్రతినిధి రవి మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. రవి, అసలు ప్రమాదం ఎలా జరిగింది? చనిపోయిన ప్రవీణ్ ఎవరు? ఆ బస్సు ముందుగా ఒక బైక్ ని ఢీకొందని చెప్పారు. ఆ బైక్ మీద ఉన్న వ్యక్తా లేకపోతే బస్సులో ఉన్న వ్యక్తి చనిపోయాడా? ఏం జరిగింది?
అంటే అతివేగం దీనికి ప్రమాద ప్రమాదానికి కారణంగా చెప్పుకోవచ్చు. భారతీ ట్రావెల్స్ చెందినటువంటి బస్సు సత్తుపల్లి మీదుగా, ఖమ్మం జిల్లా సత్తుపల్లి మీదుగా ధర్మాజిగూడెం నుంచి మా ప్రారంభమయ్యి హైదరాబాద్ హైదరాబాద్ వెళ్తుంది. దీనికి సంబంధించి ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లోనే ధర్మాజిగూడెం ప్రాంతంలో దాదాపుగా పదిహేను మంది ప్రయాణికులు బస్సు ఎక్కారు. అయితే బస్సు ఎక్కిన కొద్దిసేపటికి దాదాపు అరగంట సమయానికే బస్సు ఇక్కడ లింగపాలెం దాటిన తర్వాత బోల్తా కొట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ధర్మాజిగూడెంలో బైక్ పై వెళ్తున్న ఇద్దరు వ్యక్తులు కృష్ణ, అదేవిధంగా రెడ్డి అనే వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు బైక్ పై వెళ్తున్నారు. వారిని ఫస్ట్ ఢీ కొట్టిన తర్వాత డ్రైవరు ఎవరైతే బస్సును నడుపుతున్నాడో పూర్తిగా అతను కంగారు పడిపోయి బస్సును ఢీ కొట్టిన ఢీకొన్న వ్యక్తులు బస్సును చేంజ్ చేస్తారు, పట్టుకుంటారు అనేటువంటి ఒక కంగారులో స్పీ అతివేగంగా కూడా రావడంతో పెద్ద ఎత్తున మలుపు, అంటే ఇక్కడ ప్రమాదకరమైన మలు మలుపు ఉంది. ఆ మలుపు దగ్గర ఓవర్ స్పీడ్తో ఉన్నప్పుడు బస్సు కంట్రోల్ కాక కాక లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి వచ్చి పక్కనే ఉన్నటువంటి వరి పొలాల్లో బోల్తా కొట్టినటువంటి పరిస్థితి. ఈ ఘటనలో ప్రవీణ్ అనే యువకుడు హైదరాబాద్కి ఉద్యోగ ఉద్యోగ నిమిత్తం వెళ్తున్నాడు. అయ్యప్పరాజుగూడెంకి చెందినటువంటి వ్యక్తి, అతను హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. ఆ జాబ్ నిమిత్తం హైదరాబాద్ వెళ్తున్న సందర్భంలో అతను ఈ ప్రమాదంలో ఆ మృతి చెందినటువంటి పరిస్థితి. మరోవైపు చూసుకుంటే బస్సులో దాదాపుగా పదిహేను మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రమాదం తర్వాత ప్రమాదం తర్వాత వీరందరూ కూడా అంటే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి అద్దం అప్పటికే ప్రమాదంలో మొత్తం పూర్తిగా కూడా పగిలిపోవడంతో లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా బస్సు మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఆ బస్సులోంచి ప్రయాణికులందరూ కూడా బయటకు వచ్చి వారందరూ కూడా సమీపంలో ఉండే ఆసుపత్రికి వెళ్ళారు. చాలామంది చిన్న చిన్న గాయాలు, స్వల్ప గాయాలయ్యి ఒక ఇద్దరికి మాత్రం తీవ్ర గాయాలైన పరిస్థితి. పూర్తిగా అయితే మాత్రం వీరందరూ కూడా వీరు ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారు సమీపంలోని ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. దీనిపైన ప్రమాదానికి సంబంధించి పూర్తిగా కూడా అధికార యంత్రాంగం కూడా మొత్తంగా అప్రమత్తమైన పరిస్థితి. రాత్రి డిటీసీ అటు రవాణా శాఖ అధికారులు, అదేవిధంగా పోలీసులు అందరూ కూడా ఇక్కడ చేరుకొని హుటాహుటిన ఇక్కడ ఉన్నటువంటి బస్సును ఏదైతే రోడ్డుపై రోడ్డుకు అడ్డంగా పడినటువంటి బస్సు ఉందో ఆ బస్సును పక్కకి తరలించినటువంటి దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాము. దీని తర్వాత బస్సులో బస్సును కూడా బస్సు డ్రైవర్ను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పరిస్థితి. అయితే బస్సుకు సంబంధించి అయితే పూర్తిగా అయితే ఫిట్నెస్కి కానీ ఇతర మొత్తం అన్ని అన్ని అంశాలను కూడా అధికారులు పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా కూడా బస్సుకి డ్రైవర్ ప్రాథమికంగా అయితే బస్సుకు సంబంధించి ప్రాథమికంగా బస్సు డ్రైవర్ అతివేగంగా నడపడం, బస్సు నడపడమే ప్రాథమికంగా కూడా ఈ ప్రమాదానికి కారణం అని చెప్పేసి అయితే పోలీసులు భావిస్తున్న పరిస్థితి. వరుసగా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి ఘటన ఏలూరు జిల్లాలో వెలుగుతీయడంతో అధికార యంత్రాంగం కూడా మొత్తం అప్రమత్తమైన పరిస్థితి. గత కొద్ది రోజులుగా కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు సంబంధించి పూర్తిగా కూడా తనిఖీలు రవాణా శాఖ అధికారులు తనిఖీ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా పూర్తిగా కూడా ఇలాంటి bus ప్రమాదాలు జరగటం ప్రయాణికులను అటు ప్రయాణికులతో పాటు ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి.
Right right Ravi, thank you.
Seven thirty eight మధ్యలో మరి ప్రతిరోజు ధర్మారం నుంచి హైదరాబాద్ వెళ్ళే స్లీపర్ బస్ భారతి అనే ప్రైవేట్ ట్రావెల్స్ మరి లింగపాలెం వే బ్రిడ్జ్ దగ్గర ఒక టూ వీలర్ మీద వెళ్తున్న ఇద్దరిని గుద్ది కొంచెం ముందుకు వచ్చిన తర్వాత టర్నింగ్ లో మరి బస్సు తిరిగి పడిపోయింది. సో రైట్ సైడ్ లో పడిపోయింది. మనం చూడొచ్చిందా చూసాము. ఆ, దాదాపు దీంట్లో పదికి పైగా ప్యాసింజర్స్ ఉన్నారు. ఒక డ్రైవర్ ఉన్నారు.